జై శ్రీమన్నారాయణ. రెండు వందల ఎనభై తొమ్మిదవ నామము శ్రీ విష్ణు సహస్రనామములో నుంచి ఓం జగతస్సేతవే నమః. హో శ్రీమన్నారాయణ, ఈ లోకములో పాపిష్ఠులు పుణ్యవంతులు అని రెండు వర్గముల వారు ఉన్నారు. పాపిష్ఠులు చేసినటువంటి పాపకర్మలు పుణ్యవంతులకు అంటకుండా, పుణ్యవంతులు చేసినటువంటి పుణ్యకర్మల ఫలములు పాపిష్ఠులకు పోకుండా, ఏ విధమైనటువంటి సాంకర్యము కలగకుండా ఉంచగలిగేటటువంటి శాశ్వతమైనటువంటి పటిష్టమైనటువంటి వ్యవస్థ చేసినటువంటి వాడివి నువ్వు కదా తండ్రి. హో శ్రీమన్నారాయణ, నీ దివ్య శ్రీచరణారవిందములనే ఆశ్రయిస్తున్నా. ఓం జగతస్సేతవే నమః. ఓం జగతస్సేతవే నమః. పాపిష్ఠులు చేసినటువంటి పాపకర్మల ఫలితములు పుణ్యవంతులకు అంటకుండా, పుణ్యవంతులు చేసినటువంటి పుణ్యకర్మల ఫలితాలు పాపిష్ఠులకు పోకుండా పటిష్టమైనటువంటి వ్యవస్థ చేసినటువంటి పరమాత్మను మన హృదయ మందిరములో సేవిస్తూ స్వామికి సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ, శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీ వాల్మీకి రామాయణములో భరతుడు తన సైన్యముతో పాటు ఆ రాత్రి గంగా తీరములోనే పడుకున్నారు. భరతుడు ప్రొద్దున్నే లేచాడు. లేచి శత్రుఘ్నుణ్ణి లేపుతూ ఉన్నాడు. శత్రుఘ్న, ఉత్తిష్ట ఉత్తిష్ట, లే, లేచి గుహుణ్ణి త్వరగా రమ్మను. శత్రుఘ్న తారయిష్యతి వాహినీం, మనము గంగను దాటాలి, గంగను మనని గుహుడే దాటించాలి.
కనుక వెళ్ళి గుహుణ్ణి రమ్మను అంటూ ఉంటే అప్పుడే శత్రుఘ్నుడు లేస్తూ అంటూ ఉన్నాడు, అన్నా జాగర్మి నాహం స్వపిమి తమేవ ఆర్యం విచింతయన్. అన్నా, నేను పడుకోనే లేదు, రాత్రంతా జాగరమే చేస్తున్నాను. రాత్రంతా మన అన్న రామచంద్రుడినే తలుచుకుంటూ జాగరం చేశానన్నా అని భరత శత్రుఘ్నులు ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటే గుహుడు రానే వచ్చాడు. వచ్చి ఇద్దరికీ ప్రణామం చేసి కుశల ప్రశ్నలు అడిగాడు భరతుణ్ణి శత్రుఘ్నుణ్ణి గుహుడు. భరత, రాత్రి బాగా నిద్ర పట్టిందా అని అడిగితే భరతుడు అంటున్నాడు, గుహ, మేము బాగానే పడుకున్నాము. నువ్వు మమ్మల్ని చాలా బాగా సత్కరించావు, బాగా చూసుకున్నావు గుహ. ఇక మమ్మల్ని ఈ నదిని గంగను దాటించవా గుహ అని భరతుడు అడగగానే గుహుడు వెంటనే తన వారినందరినీ పిలిపించాడు. గుహుడు పిలవగానే ఐదు వందల పడవలు సిద్ధమయ్యాయి. పంచనావాంశతాన్యాసు, బ్రహ్మాండమైనటువంటి ఐదు వందల చిన్న పడవలు, ఆ చిన్న పడవలే కాకుండా పెద్ద పడవలు కూడా తీసుకుని వచ్చాడు గుహుడు. వాటితో పాటు మరొక పెద్ద నావ గుహుడే స్వయంగా నడిపించుకుంటూ తీసుకొని వస్తే భరత శత్రుఘ్నులు ఇద్దరు ఆ నావనెక్కారు. తర్వాత మిగతా నావల్లో మొట్టమొదట పురోహితులు, గురువులు, బ్రాహ్మణులు, కౌసల్య, సుమిత్ర, కైకేయి ఇతర రాణులందరూ కూడా నావలోనికి ఎక్కారు. నావికులు ఎక్కారు, జనమంతా ఎక్కారు. కొన్ని నావల్లో గుర్రాలు, రథాలు, శకటాలు, ఎద్దులు వాటన్నింటిని కూడా ఎక్కించారు. ఇక నావికులు వీరినందరినీ అవతలి గట్టుకు, గంగకు అవతలి గట్టుకు దింపారు. సైన్యముతో పాటు భరతాదులు ఆ గట్టు మీద దిగి అక్కడి నుంచి కొంత ప్రయాణం చేసి ప్రయాగవనాన్ని చేరుకొని భరతుడు అక్కడ సైన్యాన్నంతటిని కూడా విశ్రమింపచేసి భరతుడు వశిష్ఠాది మహర్షులందరినీ తీసుకొని భరద్వాజాశ్రమానికి వెడుతూ ఉన్నాడు. కొంత దూరంలో భరద్వాజాశ్రమం కనిపిస్తోంది. ఆ భరద్వాజాశ్రమము కనిపిస్తూ ఉండగానే భరతుడు తన ధనుర్బాణాలని, ఆభరణాలని అన్నింటినీ తీసివేసి పట్టు వస్త్రాలు కట్టుకొని వశిష్ఠుల వారిని కొంతమంది మంత్రులతో సహా ఇక అక్కడి నుండి భరతుడు కాలినడకనే ఆశ్రమం వైపు వెళ్ళటం మొదలుపెట్టాడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత భరద్వాజ మహర్షి కనిపిస్తూ ఉన్నాడు కొంత దూరం నుంచే.
ఎప్పుడైతే మహర్షి కనిపించాడో భరతుడు వెంటనే మంత్రులను కూడా అక్కడే ఆగమని ఒక్క వశిష్ఠుల వారినే తీసుకొని వశిష్ఠుల వారిని ముందరే నడవమంటూ వశిష్ఠుల వారి వెనక భరతుడు నడుస్తూ భరద్వాజాశ్రమాన్ని చేరుకున్నాడు. ఎట్లా? జగామ అను పురోహితం, పురోహితుల వారైనటువంటి బ్రహ్మర్షుల వారైనటువంటి వశిష్ఠుల వారిని ముందు పెట్టుకొని భరద్వాజ ఆశ్రమానికి చేరుకుంటూ ఉన్నాడు భరతుడు. ఆ తర్వాత ఏం జరిగిందో రేపు తెలుసుకుందాం. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాళువు పరమశివుడు చెప్పిన పరమపావన నామాన్ని చెబుతూ మనము రామనామగానము చేస్తూ ఉంటే పరమశివుడు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు అందరూ ఎంతో సంతోషిస్తూ మనందరినీ అనుగ్రహిస్తున్నట్టుగా భావిస్తూ రామనామగానం చేద్దాం. రామ రామ దశరథ రామ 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 దశరథ రామ హే హే రాజా రామ హే హే రాజా రామ హే హే సీతారామ హే హే సీతారామ. ముప్పై ఒకటవ శ్లోకము శ్రీ విష్ణు సహస్రనామములో నుంచి. అమృతాంశోద్భవో భానుః శశబిందుః సురేశ్వరః ఔషధం జగతస్సేతుః సత్యధర్మ పరాక్రమః. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. ఓం జగతస్సేతవే నమః. ఓం జగతస్సేతవే నమః. ఓం జగతస్సేతవే నమః.